ఆ సునంద, ఇక్కడ ఉన్నావా?
ఆ, ఏంటండి?
త్వరలో వరలక్ష్మీదేవి వ్రతం వస్తుంది కదా, చీరలు తెచ్చాను, కింద పెట్టాను. నువ్వు కనపడలేదని పైకి వచ్చాను.
ఏంటండి చీరలు అంటున్నారు? నాకు ఎన్ని కొన్నారేంటి?
నీకు ఒకటి, కోళ్ళకు ఒకటి తెచ్చాను.
ఆ, నాకు ఇలాంటివి నచ్చవని మీకు తెలుసు కదా. అయినా కోడలికే నాకు తేవడం ఏంటి? ఎవరిని అడిగి తెచ్చారు?
ఇదేంటి సునంద, తెచ్చానని హ్యాపీగా ఫీల్ అవ్వకుండా ఇలా ఫీల్ అవుతున్నావు?
నా ఒక్కదానికి తెచ్చుంటే హ్యాపీగానే ఫీల్ అవుదును. మరి కోడలికే కూడా తెచ్చానంటున్నారు కదా.
ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే ఒక్కరికి ఎలా తెస్తానే? వచ్చేది పండగ కదా, అందుకే ఇద్దరికే తెచ్చాను.
మీరెన్ని చెప్పండి, నేనైతే కోడలికి ఇవ్వను.
సర్లే, నీకు నచ్చిందే చెయ్యి.
అత్తయ్య గారు,
ఆ ఏంటి?
మీ అబ్బాయి సారీస్ తెచ్చారండి.
నీకా? మంచిదే కదా.
నాకే కాదండి, మనిద్దరికేనండి.
ఆ, మనిద్దరికా?
అవును, మనిద్దరికే. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి.
ఆ, ఇదేంటి నేనింత క్రూరంగా ఆలోచించాను? వీణాకు చీర ఇవ్వనన్నాను. చిన్నపిల్లైనా వీణా నాకు చీర తెప్పించింది. నేనేమో వీణాకు తెచ్చిన చీర ఇవ్వద్దన్నాను. ఇది అస్సలు కరెక్ట్ కాదు. నన్ను నేను చాలా మార్చుకోవాలి. Thank you అమ్మా. మీ మామయ్య గారు కూడా మనిద్దరికీ చీరలు తెచ్చారు. ఇక్కడే ఉండు, తెస్తాను.
సరే అత్తయ్య గారు.